విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర కల్పవల్లి Paidithalli Ammavari ప్రచార రథాన్ని ఎమ్మెల్యే Aditi Gajapathi Raju ప్రారంభించారు. అక్టోబర్ ఆరు ఏడు తేదీల్లో జరిగే అమ్మవారి తోలేళ్ల సిరిమానోత్సవాలను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఇక ప్రచార రథం ఉత్తరాంధ్రలో తిరుగుతూ అమ్మవారి దేవస్థానం నిర్వహించే కార్యక్రమాలను ప్రచారం చేస్తుందని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ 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 పైడితల్లి అమ్మవారు ప్రచార రథం అనేది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. అయితే ఈ ప్రచార రథం ఉత్తరాంధ్ర మొత్తం తిరిగి మనకి ఆ, శ్రీ పైడితల్లి అమ్మవారు ఫెస్టివల్ డేట్స్ అన్నీ కూడా చెప్తూ అందరికీ ప్రచారం చే- చేస్తా తిరుగుతూ ఉంటారు. అయితే ఈరోజు ఎంతో సంతోషం అనిపిస్తుంది. మనం మొదటిసారిగా ఈ సంవత్సరానికి మనం ప్రారంభం చేస్తున్నాం. అలాగే చూస్తుంటే ప పన్నెండో తారీఖు పన్నెండో తారీఖున రాట ఉంది. అలాగే తొల్లేలేమో sixth October, seventh October Sirimanotsavam. అదేవిధంగా మిగతా ఫెస్టివల్స్ అన్ని సాంప్రదాయం ప్రకారం ఆ, ఈ ఫెస్టివల్ మొత్తం కూడా సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది. అదే కాకుండా మనం ఈసారి మనకు ఒక అద్భుతమైన ఆ, అమ్మవారి పండుగ ఎక్స్పాన్షన్ కోసం కూడా మనం వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్కి కూడా మనకు శాంక్షనింగ్ అనేది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కామన్ గుడ్ ఫండ్ నుంచి కూడా వచ్చింది. అయితే ఒక matching grant, common good fund అను టెంపుల్ ఇద్దరు కలిపి కూడా ఈ టెంపుల్ అనేది కట్టడం జరుగుతుంది. అయితే ఆల్రెడీ టెండర్స్ కోసం పేపర్లో కూడా పిలిచారు. అయితే ఇది ఎగ్జిక్యూట్ చేసి ఆ, తొందరగా కన్స్ట్రక్షన్ కూడా ఫెస్టివల్ అయిన వెంటనే మొదలు పెట్టాలని మేమందరం కూడా అధికారులను కోరుతా ఉన్నాం.